జనరల్‌గా ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటేనే వీసా మనోళ్ళు అప్పులు తీర్చుకోలేకపోతున్నాను రా బాబు, మీరెవరు రాకండ్రా అంటున్నారు. అలాంటిది ఇప్పుడు ట్వంటీ ఫోర్ మంత్స్ నుంచి ఎయిటీన్ మంత్స్ పిఎస్డబ్ల్యూ చేసేస్తే అసలు మనం ఏమన్నా సంపాదించగలుగుతామా? అసలు ఏమన్నా చేయగలుగుతామా UK వచ్చి? బేసిక్‌గా ఇప్పుడు UK చా యూకేలో tuition fees, I H S fees, visa charges అన్నీ పెంచేసి మనం UK వచ్చిన తర్వాత ఉండే డ్యూరేషన్ తగ్గించేస్తే ఎలా? ప్రతి నెల ఇంత తక్- ఇంత పక్కన పెట్టుకుందామని క్యాలిక్యులేట్ చేసుకుని ఓకేలే టూ ఇయర్స్ పిఎస్డబ్ల్యూ సంపాదించవచ్చులే అనే హోప్ ఉండేది. ఇప్పుడు ఏకంగా సిక్స్ మంత్స్ తగ్గించడం అంటే ఎవ్రీ మంత్ మీరు బేసిక్గా ఒక ఫిఫ్టీ థౌసండ్ సేవింగ్స్ వేసుకున్న సిక్స్ మంత్స్కి త్రీ ల్యాక్స్ సేవింగ్స్ నుంచి పోతున్నట్టే. మరి లోన్ క్లియర్ చేయగలుగుతారా లేదా? ఏ యూట్యూబ్ ఛానల్లోకైనా కొంచెం వెళ్ళి ఏదైనా గైడెన్స్ ఉంటుందేమో అని చూడడానికి వెళ్తే వాళ్ళు నేను అలా కష్టపడుతున్నా, ఇలా కష్టపడుతున్నా అని చెప్తారు తప్ప, వాడిని వీడిని వేసుకుంటూ <laughs> వీడియోలు చేస్తారు తప్ప మాకంటూ ఒక రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ని చూపించట్లేదు. ఒక రియల్ క్యాలిక్యులేషన్స్, బేసిక్ అవర్స్ చేస్తూ బేసిక్ శాలరీకి యూకేలో ఎవ్రీ మంత్ ఎంత ఎర్న్ చేయొచ్చు, ఒకవేళ నిజంగానే ఎయిటీన్ మంత్స్ పిఎస్డబ్ల్యూలో ఉండగా ఎంత లోన్ అయితే క్లియర్ చేయగలుగుతాము, కొన్ని క్లియర్ చేయలేని పక్షాన అసలు క్లియర్ చేయడానికి మనం ఏం చేయగల చెయ్యాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అని ఎవరు చెప్పట్లేదు అనే కదా మీ ప్రాబ్లం. అందుకే నేను వచ్చా మీకోసం ఒక మంచి వీడియో అయితే రియల్ టైమ్ ఎక్స్పీరియన్సెస్ నుంచి, రియల్ టైమ్ క్యాలిక్యులేషన్స్తో ప్రెసెంట్ ఉన్న బేసిక్ శాలరీస్ నుంచి నేను ఒక వీడియో అయితే చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. లింక్ అయితే బయోలో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. మీకు క్లియర్గా ఒక ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ then decide అవ్వండి what to do, what not to do అని. ఉంటా మరి, బాయ్.